ఈ వీడియోలో TET రాసే వాళ్ళకి, DSC రాసే వాళ్ళకి, అలాగే ప్రస్తుతం పదవ తరగతి ఎగ్జామ్ రాసేటటువంటి విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి నానార్థాలు అలాగే వ్యుత్పత్తార్థాల గురించి తెలుసుకుందాం. సో నానార్థాలు వచ్చేసి ధర్మము, స్వభావము, న్యాయము, పుణ్యము, విల్లు, ఆచారము, యాగము. అంటే ఒకే పదానికి నానా రకాల అర్థాలు వస్తే వాటిని నానార్థాలు అంటారు. సో నెక్స్ట్ అర్థము, ధనము, శబ్దార్థము, భావము, వస్తువు, ప్రయోజనము. కామము, మోహము, నెయ్యము, కోరిక. వృత్తి, జీవనోపాయము, కర్మము, వ్యాసంగము. నెక్స్ట్ వర్ణి, బ్రహ్మచారి, వ్రాతగాడు, ఋషి, చిత్తరువు, మూర్ఖుడు. కన్ను, నేత్రము, నెమలి కన్ను, కనుపు. క్షేత్రము, భూమి, భార్య, పొలము, చోటు. బీజము, విత్తనము, నిజము, కారణము, అండకము. సిరి, సంపద, లక్ష్మి. నిజము, సత్యము, విధము. ఘటము, శిఖరము, కుండ. దానము, కపోలమదము, ఈవి, పరిపాలనము. బ్రహ్మ, నలువ, విష్ణువు, శివుడు, సూర్యుడు, చంద్రుడు, బ్రాహ్మణుడు. సత్యము, నిజము, కృతయుగము, ఒక లోహము, ఒట్టు. రాజు, ప్రభువు, క్షత్రియుడు, యక్షుడు, ఇంద్రుడు, చంద్రుడు. కాలము, సమయము, నలుపు, చావు, తాడి. జిహ్వ, నాలుక, వాక్కు, జ్వాల. అవసరము, సమయము, ఆకాశము, ఆవశ్యకము, నైవేద్యము, విశ్రాంతి. హేమము, బంగారము, ఉమ్మెత్త, మంచు, నల్ల గుర్రము, దేవయజ్ఞము. పాదము, అడుగు, పద్యమునందలి చరణము, కాలు, స్తంభము, కిరణము. శిరము, తల, సేనాగ్రము, శిఖరము, ముఖ్యము. భూతము, ప్రాణి, దేవతాభేదము, పంచభూతములలో ఒకటి, సత్యము, న్యాయం. సో ఇవి నానార్థాలు, వ్యుత్పత్తార్థాలు. నెక్స్ట్ వచ్చేసి సో ఇవన్నీ పదవ తరగతిలోని మొదటి పాఠంలోని, కేవలం మొదటి పాఠంలో మాత్రమే ఇవన్నీ నానార్థాలు, వ్యుత్పత్తార్థాలు. నెక్స్ట్ విశ్వంబరుడు, సర్వమును భరించువాడు విష్ణువు. వదాన్యుడు, మిక్కిలిగా ఇచ్చేవాడు, ఒక మంచి దాత. త్రివిక్రముడు, మూడు లోకాలను మూడడుగులచే ఆక్రమించిన వాడు విష్ణువు. దాత్రి, సర్వమును ధరించేది భూమి. భార్గవుడు, భృగు మహర్షి యొక్క కుమారుడు.
శుక్రుడు. అభ్యాగతుడు భోజన కాలమున వచ్చిన అతిథి, అంటే తిథి పర్వము ఉత్సవములందు ద్రవ్యాశతో వచ్చిన వాడు. నెక్స్ట్ నీరజభవుడు పద్మమున పుట్టినవాడు బ్రహ్మ. హరి భక్తుల హృదయాలను ఆకర్షించువాడు విష్ణువు. హరుడు భక్తుల పీడలను సర్వము హరించువాడు. అలాగే ప్రళయకాలమున సర్వము హరించువాడు శివుడు. మానవకుడు మనువు యొక్క అల్పుడైన సంతానము, పదహారేండ్లు కూడా నిండని బాలుడు. నలినాక్షుడు తామరల వంటి అక్షులు కలవాడు విష్ణువు. ధరణీసురుడు భూమి అందలి దేవత బ్రాహ్మణుడు. విష్ణువు విశ్వమును వ్యాపించియుండువాడు శ్రీ మహావిష్ణువు. కులము సజాతీయమైన ప్రాణుల గుంపు వంశము. వర్ణి స్తుతులు గలవాడు బ్రహ్మచారి. బ్రహ్మ ప్రజలను వృద్ధి పొందించువాడు విధాత. ఆచార్యుడు సంప్రదాయమును గ్రహింపజేయువాడు గురువు. క్షేత్రము దీని యందు దా ధాన్యముల చేత నుంచబడును భూమి. జిహ్వ రసముతో ఉన్న వస్తువులను ఇష్టపడునది నాలుక. హేమము లోహాంతరమున కూడి వృద్ధి పొందునది బంగారం. దానవులు ధనువు అనేది స్త్రీ వలన పుట్టిన వారు రాక్షసులు. సో ఇవి వ్యుత్పత్తార్థాలు. అలాగే ప్రకృతి వికృతుల గురించి కూడా చూద్దాం. సో ప్రకృతి వికృతులు వచ్చేసి ఇది కూడా ఒక ఫస్ట్ లెసన్ నుంచి. సో ప్రకృతి వికృతుల్లో ఫస్ట్ వన్ కులము కొలము, ధర్మము దమ్మము, చిత్రము చిత్తరువు, భూ భువి, గృహము గీము, హితము ఇతము, విప్రుడు పారుడు, గర్వము గర్వము, సత్యము సత్యము, నిజము నిక్కము, బ్రహ్మ బొమ్మ, రాజులు రేడులు, ఆశ్చర్యము అచ్చెరువు, జీవితము జీతము, దక్షిణము దక్కినము, భూతము బూచి, గృహస్థు గేస్తు, శ్రీ సిరి, భాగ్యము భాగ్యము, దాస్యము దాసము, వ్రతము బతము, దేవి దేవేరి, శిరసు శిరసు, భూమి భూమి, సంజ్ఞ సన్న, విష్ణువు వెన్నుడు. సో ఇవి ప్రకృతి వికృతులు. సో అలాగే కొన్ని సొంత వాక్యాలు కూడా ఉన్నాయి. సో సొంత వాక్యాలు మీకు అర్థం తెలిసిందంటే మీరు ఓన్గానైనా రాసుకోవచ్చు.
ఆకర్ణించు, గురువులు చెప్పే పాఠంను శ్రద్ధగా ఆకర్ణించాలి. వృత్తి, ఏ వృత్తిని చేపట్టినా గౌరవంగా బ్రతకాలి. దుష్కర్ముడు, దుష్కర్ములకు దూరంగా ఉండాలి. మానధనులు, మానధనులే నిజమైన సంపన్నులు. చిత్రము, నీతులు చెప్పేవారి వారే తప్పులు చేయడం చిత్రంగా కనిపిస్తుంది. గర్వోన్నతి, ఎంత గొప్ప పదవిని అలంకరించినా గర్వోన్నతి పనికిరాదు. సిరిమూట కట్టుకొను, కొందరి పదవులు సిరిమూట కట్టుకో కట్టుకుందుకే సరిపోతాయి. యశక్కాములు, యశక్కాములు అందరి గౌరవ మన్ననలను పొందుతారు. ననుబోటి, ననుబోటివాడు ఇది చేయగలడా అని ఆలోచించకూడదు. అభ్యాగతులు, అభ్యాగతులను గౌరవించాలి. సముద్ధరణము, మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ సముద్ధరణకు కంకణం కట్టుకున్నారు. ప్రక్షాళనము, తెలంగాణలో అవినీతిని ప్రక్షాళన చేయడం మనందరి లక్ష్యం. దశ దిశలు, మన మాతృభూమి కీర్తిని దశ దిశలా చాటాలి. సో ఇక్కడ ఉన్నవనే రాయాలని ఏం లేదు, బట్ ఈ టైప్లో సొంత వాక్యాలు వస్తే కూడా మీరు ప్రిపేర్డ్గా ఉండాలి అని. వాటి అర్థాలు తెలిస్తే చాలమ్మా, మీరు సొంత వాక్యాలు మీరు ఓన్గానైనా రాసుకోవచ్చు. సో ఇవి పదవ తరగతి మొదటి పాఠంలోని నానార్థాలు, వ్యుత్పత్తార్థాలు, అలాగే ప్రకృతి వికృతులు, సొంత వాక్యాలు. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.